ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతనికి చదువు ఎక్కువగా రాలేదు. గ్రామంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరూ రామయ్య దగ్గరకు వెళ్ళేవాడు. ఒకరోజు గ్రామ పాఠశాలలో విద్యార్థులు విద్యుత్ లేక చీకట్లో కూర్చున్నారు. టీచర్ పాఠం చెబుతుంటే పిల్లలు ఏమీ చూడలేకపోయారు. అందరూ నిరాశగా మౌనంగా కూర్చున్నారు. అప్పుడే చిన్న నూనె దీపం తీసుకొచ్చి వెలిగించాడు. ఆ చిన్న దీపం వెలుగు మొత్తం గదిని ప్రకాశింపజేసింది. పిల్లలు మళ్లీ ఉత్సాహంగా పుస్తకాలు తెరిచారు. టీచర్ ఆశ్చర్యంగా అడిగాడు, రామయ్యయ్యా, ఈ చిన్న దీపంతో ఏమి మారిపోతుంది? రామయ్య చిరునవ్వుతో చెప్పాడు, చిన్న దీపం చీకటిని పోగొడుతుంది, చదువు చీకటిని తొలగించి జ్ఞానం వెలుగుని ఇస్తుంది. మనలో ప్రతి ఒక్కరూ చిన్న దీపంలా మారాలి. ఒక్కరికి సహాయం చేసినా, ఒక్కరిని ఉత్సాహపరిచినా ఒక చిన్న వెలుగే కాని అది పెద్ద మార్పు తెస్తుంది. ఈ మాటలు పిల్లల మనసులో బలంగా నాటుకుపోయాయి. వారు నిర్ణయం తీసుకున్నారు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక మంచి పని చెయ్యాలి. ఎవరైనా స్నేహితుడు దుఃఖంగా ఉన్నా ప్రోత్సహించాలి. ఎవరైనా వెనుకబడి ఉన్నా చదువులో తోడ్పడాలి. కాలం గడిచింది. ఆ పాఠశాలలో చదివిన పిల్లలలో అనేకమంది డాక్టర్లు, టీచర్లు, అధికారులయ్యారు. వారు ఎక్కడికెళ్ళినా రామయ్య చెప్పిన మాట గుర్తుంచుకున్నారు. చిన్న దీపం కూడా చీకటిని తరిమేస్తుంది. రామయ్య వృద్ధాప్యంలో ఉన్న గ్రామం మొత్తం ఆయనను గౌరవంగా చూసింది. ఆయన ఇచ్చిన ఆ చిన్న పాఠం కారణంగా అనేకమంది జీవితాలు మారాయి.